నమస్తే, welcome to today eighteen news. Telangana రైతాంగ సాయుధ పోరాటం కొరకు, భూమి కోసం, భుక్తి కోసం, జాతి విముక్తి కోసం తెలంగాణ పోరాటంలో తొలి అమరుడైన దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులర్పించిన వ్యవసాయ కార్మిక సంఘం కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి వడ్లరాజు.
వడ్లరాజు, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి పురస్కరించుకొని ఈరోజు అతనికి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట ఫలితంగా ఆయన అమరుడైనాడు. అదేవిధంగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి సాకిరి విముక్తి కోసం ఆయన పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా బ్రిటిష్ బ్రిటిష్ వారితోటి కూడా ఈ యొక్క రైతాంగ పోరాటంలో ఆయన చేసిన కృషి చాలా ఉన్నది. ఆయన స్ఫూర్తితో ఈరోజు మన తెలంగాణ ప్రజలు కూడా ఆయన స్ఫూర్తితోటి పోరాటాలలో పాల్పంచుకోవాలని ఈ యొక్క తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున కూడా మేము ఆయనకు ఘన నివాళి అర్పించడం జరుగుతున్నది. అదేవిధంగా తెలంగాణలో ఇప్పటికీ కూడా తెలంగాణ రైతులకు సా నీ బాంచన్ దొర కాల్మొక్తా అన్న నినాదాన్ని బ్రిటిష్ వారితోటి విముక్తి చెందిన రోజు ఈ యొక్క దొడ్డి కొమరయ్య పోరాట ఫలితమే. కానీ ఇలా కే ఇవాళ దొరల ప్రభుత్వం వచ్చింది, రెడ్ల ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు కూడా ఇప్పుడు ఒక రైతులకు సరైన గిట్టుబాటు ధర లేక, అదేవిధంగా వారికి కావాల్సిన వసతులు లేక ఈరోజు ప్రభుత్వాలు కుమ్మక్కై దాన్ని వ్యతిరేకంగా మన దొడ్డి కొమరయ్య పోరాటం చేసినాడు. కానీ ఆ పోరాటము స్ఫూర్తితోటి రైతులు కానీ ప్రజలు కానీ ప్రజలు కానీ ఆ స్ఫూర్తితో పోరాటం చేసి మన విముక్తి ఆయన ఆయనే అడుగుజాడలో నడవాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము కోరుతున్నాం.